నరసింహస్వామి అక్కడ మహానుభావుడు ఆయన.
అంటే అయ్యారు పిలుచుకుంది రేటు పోతే.
ఖాళీగా ఉన్నప్పుడు ఉదయం చేసుకో వాసన కాకపోతే మళ్ళీ కానీ వెళ్ళమని ఖాళీగా ఉన్న అక్కడే అదే ఖాళీగా ఉన్న టైంలో ఉందమ్మా.
అమ్మాయి చెప్తున్నా అసలే ఫోన్లు
జ్వరం ఉంటే ఒక గంట చేస్తా ఉన్నా, వాడు ఎక్కడ ఉన్నాడు?
ఎవరు? నీలకంఠం.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు.
తిరుపతి దర్శనంలో బయలుదేరుతున్నాను పొద్దున్నే అన్నాడు దర్శనానికి.
ఈరోజు
ఇరవై ఆరు వేలు పడుతుంది, ఇరవై రెండు వేలు పడుతుంది టికెట్.
బుధవారము ఇరవై తొమ్మిదవ తారీఖు.
కాస్ట్ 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 ఫ్లైట్
ఫ్లైట్ రాను పోనా?
వచ్చి రావడం పోవడం పోవడానికి రావడానికి మళ్ళీ తర్వాత అడిగిపోయి పైన నాలుగు తర్వాత తలకాయ కూడా అడిగా, నాకు ఫోన్ చేస్తాను, పేరు ఫ్లైట్ బుక్ చేస్తాను.
పోవటానికి. మిమ్మల్ని అంటున్నాను.
ఇన్ని కూడా అడిగాగా ఇంకా ఫ్లైట్ బుక్ చేస్తున్నా. ఫ్లైట్. ఓం రే మహాగణాధిపతయే నమః.
దాంట్లో
దక్షిణామూర్తయే నమః. హరి ఓం గణానాం గణపతిగం భవామహే కవీం కవీనామస్తమస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పదాన సంవన్నోరవిఘ్నేతదానం శ్రీ మహాగణాధిపతయే నమః.
అమ్మా నైవేద్యం పెడుతున్నారు, అష్టోత్తరం చదివేటప్పుడు వేస్తారు. కాదు కూరలన్నీ నైవేద్యం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం మాతున్యాగేరవాయ స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః శ్రీకేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః అమృతాయ నమః పురుషోత్తమాయ నమః అదోక్షరాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరయే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో భూతప్రసాద ఏతే భూమికారకాः ఏతేషాం మయోదేన బ్రహ్మకర్మ సమారమేవం భూః ఓం భువః ఓం శుభః ఓం మాః ఓం జనః ఓం తపః ఓం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః బ్రహ్మభోద్వశవరాపో నమో పాత్రారమత్వాదులస్య పరమేశ్వరానుద్దిత్యా పరమేశ్వర చైత్యర్థం శోభనే ముహూర్తే ప్రదర్శించాజంబోద్వీపే భరతవర్షముదర్గంధే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైల ప్రదేశే కృష్ణా గోదావరి చోళగుట్ట మహాక్షేత్ర వైకుంఠ వల్మీకోద్భవ బాలా ఉగ్రలక్ష్మీ నారసింహస్వామి దేవాలయ సన్నిధి వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే హేమంత ఋతౌ పౌష్యమాసే నమస్తే అమావాస్యాయాం వాసరావాస శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయే భువనవిష్టాయాం సుఖసంకేవిష్ణుకంఠే ఋతుసమాకృతః మూలే బ్రహ్మః మధ్యే మాతృణా సాగరా సర్వేత్త దీపావసుందరార్గ్వేద సర్వేద కామవేదో దర్వణః అన్యే వేదాద్రవే కలజామృతమాజరాహ ఓం మా కలజే ఏతుదావతి పవిత్రే ప్రసిద్ధే విఘ్నేశ్వరి ఆపోవాయుద్రం విశ్వాపుతాన్యప్రాణావాపమృతమాప సమ్రాడాప విరాడాపసం జ్యోతిర్విద్యాభైరవి దేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి గురేష్మి కావేరి తుంగభద్రా రాజస్థాన గౌతమే భాగీరథి విష్ణుని మహాగణాదే ఉభయ సంప్రోక్ష దేవ సంప్రోక్షాత్మా సంప్రోక్షాసమేదే పుణ్యస్మా బాలధనో దేహి పుణ్యత్వేన సూర్యపత్యంతమో దేవమయాన సూర్యేంద్రమే ప్రాణాంబరణ ప్రాణాదే వైతాసానుభవ భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భాసాసంగో ధ్యానం.
రాకేష్ రాకేష్ అష్టోత్తరం చదివేటప్పుడు వస్తే పువ్వు ఒక్కొక్క పువ్వు పువ్వు నైవేద్యం ఇప్పుడు వేసామన్నా ఒకసారి.
ఓం సత్యజ్ఞానగతస్వరూపమలం క్షీరాబ్ధిమధ్యస్థితో యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం వ్యక్తం వ్యక్తమినాకసాభయహరం బిభ్రాణమత్యుత్యుతో శ్రీదీపపరేంద్రచిందవలం శ్రీ దూలగుట్ట బాలాముఖలక్ష్మీనారసింహం భజే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్భవామ్యహం. సుదర్శన మహాజ్వాలా కోటికోటి సమప్రభా అజ్ఞానం మే దేవా విష్ణోర్మార్గం ప్రదర్శయ. జై బాలా లక్ష్మీనరసింహస్వామి వారికి జై.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఇక్కడ మంగళవారము, శుక్రవారము ప్రతినిత్యం కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి ఛానల్ సిరి ఈ తరం భాస్కర్ ఎర్రవరం.